Siddipet జిల్లా గుమ్మడిదల మున్సిపాలిటీ పరిధిలోని దోమడుగు గ్రామంలో వ్యర్థ రసాయనాల వల్ల నల్లకుంట ఎర్రకుంటగా మారిపోయిందని ఆగ్రహించిన గ్రామస్తులు Hetero Drugs Unit-1 పరిశ్రమను వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. శనివారం గ్రామ వీధుల వెంట బొంతపల్లి కమాన్ ప్రధాన రహదారిపై ర్యాలీ, నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. రాష్ట్ర కాలుష్య వ్యతిరేక పోరాట సమితి సభ్యులు బాబురావు మాట్లాడుతూ పరిశ్రమల యాజమాన్యాలతో కలిసి రాజకీయ నాయకులు, అధికారులు తాయిలాలకు తలొగ్గి ప్రజల ప్రాణాల ముప్పును పట్టించుకోవడం లేదని విమర్శించారు.
పరిశ్రమలను వెంటనే, కాలుష్యాన్ని వదులుతున్న పరిశ్రమలను వెంటనే.
లేకపోతే కలెక్టర్ల అనుమతులు అన్ని రకాలు ఇస్తారు. ఇచ్చిన తర్వాత వాళ్ళు రెండు రకాలు చేస్తారు. ఒకటి, ఏం చేసినా వాళ్ళ జోలికి వెళ్ళకూడదు అనేది ముందు అధికారులకు చెప్తారు వీళ్ళు. అందుకని అధికారులు ఎవరు కూడా ఇటు తొంగి చూడరు. కంపెనీల తరపునే ఆ డబ్బులు తీసుకుంటారు కనుక వాళ్ళు రాజకీయ నాయకుల నుంచి, పార్టీల ప్రతినిధుల నుంచి, అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీల దాకా అందరూ కూడా డబ్బులు తీసుకొని వాళ్ళకు అనుమతులు ఇచ్చేసి కింది స్థాయి అధికారులకు ఏం చెప్తారంటే, మీరేమి వెళ్ళొద్దు, మీరేమి చెక్ చేయొద్దు, మీరు ప్రజలకు మాట వినొద్దు, మేము ఎప్పుడైనా పొమ్మంటే పోవాలి, లేకపోతే సప్పుడు లేక ఆఫీసులో కూర్చోవాలని వాళ్ళకి చెప్తారు. కాబట్టి ఎస్ఐ రాడు, ఎంఆర్ఓ రాడు, అగ్రికల్చర్ ఆఫీసర్ రాడు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు కూడా రారు. మనం లొల్లి చేసినా రారు, ఎందుకంటే అవతల నుంచి ఇంకా సిగ్నల్ రాలేను మీరు పోవాలని. ఇట్లాంటి టైంలో చాలామంది కంపెనీలు ఏం చేస్తున్నాయంటే, మేము పరిశ్రమలు పెడతాము మీ గ్రామాల మధ్యలో అని వస్తున్నాయి. వాళ్ళు రెండు రకాలు అడుగుతున్నారు. ఒకటి, మాకు భూములు కావాలి, ఆ భూములు ఇస్తే కంపెనీలు పెడతాం, సరేనయ్యా అని రైతుల దగ్గర భూములు గుంజుకొని చాలా జిల్లాలలో ఆ భూములు కంపెనీలకు ఇస్తున్నారు. కోట్లు ఇచ్చాడు, కాంగ్రెస్కి ఐదు కోట్లు ఇచ్చాడు. వాడి లెక్కలు చూస్తే ఒక సంవత్సరంలో వాడు ఇచ్చినటువంటి పార్టీ డొనేషన్లు అవన్నీ ఉట్టిగా బయటగా చెప్పిన డొనేషన్లు అయ్యి, ఇంకా లోపలకి నాయకులకి, సర్పంచులకి, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి ఎన్ని ఇస్తున్నాడో మనకు తెలియదు. ఇటువంటి పరిస్థితుల్లో మనం పోరాటంలోకి దిగినాం. మా దగ్గరికి ఒక నెల రోజుల నాడు ఒక నీళ్ల వాటర్ బాటిల్ తీసుకొని వచ్చిర్రు బాలనాళ్ళు మంగయ్య. మేము అది బాబురావు సార్తో చూయించి దీన్ని మన టెస్ట్కి ఇద్దామని ఇచ్చినాం. అశోక్ సారు ఈ జిల్లాలోనే సంగారెడ్డిలో ఉంటారు, వాళ్ళ ద్వారా మా దగ్గరకు వచ్చారు. అశోక్ సార్ కూడా హెడ్ మాస్టర్గా చేసి రిటైర్ అయ్యి ఇప్పుడు ప్రజల సమస్యల మీద సంగారెడ్డి జిల్లాలో జేఏసీ తరఫున పనిచేస్తున్నారు. మేము ఊర్లోకి వచ్చి చెరువును చూసి జనరల్ బాడీ స్కూల్లో చెప్పి
అట్లాగే మీరు రావడానికి కారకులైనటువంటి దోమడుగు కాలుష్య వ్యతిరేక పోరాట కమిటీని కూడా నేను అభినందిస్తాను. ఎందుకు అనంటే వాళ్ళు లేకుండా మీరు లేరు, మీరు లేకుండా వాళ్ళు లేరు. అయితే ఇప్పుడు చేయవలసింది ఏంటిది? ఒక ఆశ అనేది లేకపోతే మనం ముందుకు పోలేము. మీకు రెండు సంఘటనలు చెప్తా. ఒకటి, దిలావర్పూర్ అనేది దిలావర్పూర్ అనే గ్రామము నిర్మల్ జిల్లాలో ఉంది. అక్కడ ఒక ఇథనాల్ కంపెనీ పెట్టడానికి ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చేసింది. కలెక్టర్ అన్ని రకాల పర్మిషన్లు వచ్చినాయి. కానీ బాపురావు సారు, రవి గారు మేమంతా వెళ్ళి అక్కడ ఏం చేసామనంటే, ఒకవేళ ఈ కంపెనీ కనుక వచ్చినట్టయితే ఈ పరిణామాలు జరుగుతాయి. రైట్ రైట్ కాబట్టి మనం ప్రణాళిక ప్రకారం పోదాం. ఒక ప్లానింగ్ అనేది ఉంటే ఎట్లనైనా సక్సెస్ అవుతాం. నీ కుటుంబంలో ప్లానింగ్ ఉంటే అన్ని చేస్తావు కదా. మరి ఇట్లనే ఇప్పుడు ఆరోగ్యాలు పాడవుతున్నాయి, మహిళల ఈ గర్భ విచ్ఛిత్తి అవుతుందని చెప్తుండ్రు, చర్మ వ్యాధులు వస్తున్నాయని చెప్తుండ్రు, ఎంటుకలు ఊడిపోతున్నాయని చెప్తుండ్రు. మరి చివరికి నేనేమంటున్నంటే ఇది జీవించే హక్కు లేకుండా చేయడమే అవుతుంది. మనల్ని మనం కాపాడుకోవాలంటే ప్రభుత్వాలు మన కోసం నిలబడ్డట్టు కనబడతలేవు. ఓట్ల కోసం డబ్బులు ఇచ్చి వాడు ఎన్నికైనోడు మన కోసం నిలబడు ఎప్పుడు కూడా. ఎవడైతే స్వతంత్రంగా స్వచ్ఛందంగా గెలిచి వస్తాడో వాళ్ళే మన కోసం నిలబడతారు. మరి ఇప్పుడు రాజకీయాలు అట్లున్నాయా? గందుకోసమే జెండాలు వద్దని చెప్తున్నారు. ఇలా కాలుష్య వ్యతిరేక పోరాట కమిటీ దోమడుగాని ఎందుకు పెట్టుకున్నారు మీ వాళ్ళు? అందులో ఏ పార్టీలన్నీ ఉండొచ్చు, కానీ పార్టీ కండువాలు ఉండొద్దు. మీ ఎజెండా వేరు, ఇక్కడ ఉన్నటువంటి ఎజెండా వేరు. ఇక్కడ ఓన్లీ కాలుష్యానికి వ్యతిరేకంగా పోరాటం చేసే వాళ్ళే అయ్యి ఉండాలి. మీ వాళ్ళంతా వాళ్ళకి నాయకత్వం ఇస్తే ఏమవుతుంది? అరే మా పార్టీ గిట్లంటుంది, మా పార్టీ గిట్ల చెప్తుంది, కాబట్టి మనం గట్లనే పోదామా అని అంటే ఈ ఊరి మునిగిపోతుంది. చివరికి మీ పిల్లల భవిష్యత్ అంతా కూడా నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. మీరు తప్పనిసరిగా తప్పనిసరిగా ఎందుకనంటే ఈ పోరాటాలు జరగాలమ్మా. ఈ పోరాటాలు జరుగుతూనే ఈ ఒక్క చోటుతో కాదు, మిగతా చోట్ల కూడా మేము వ్యాప్తి చెందాలి. మేము అంటే ఎవరు? పోరాటం చేసే వాళ్ళు, అన్యాయానికి వ్యతిరేకంగా నిలబడే వాళ్ళు, అక్రమాలకు వ్యతిరేకంగా నిలబడే వాళ్ళంతా కూడా ఏకం కావాలి. ఇప్పుడు అయితేనే అక్రమదారులంతా కూడా తగ్గిపోతారు. అప్పుడు న్యాయం అనేటువంటి నిలబడుతుంది. మరి న్యాయం కోసం మనం నిలబడదామా లేదా? నిలబడదామా లేదా? ఓకే, కాపాడుకుందాం ప్రజల జీవించే హక్కును.
ఇక్కడ.